ఒక మాట నేను చెప్తాను జాగ్రత్తగా వినండి ఒకవేళ యేసుక్రీస్తు స్టేటస్ చూసి నమ్మాలి అని ఎవరైనా అనుకుంటే ఆల్రెడీ ఒక ఆయన దేవుడు ఉన్నాడు మా దేవుడు నిండిగా బట్టలు వేసుకుంటాడు మీ దేవుడు వేసుకుని చెక్క మీద వేలాడాడు అన్నాడు ఒక మూర్ఖుడు సో ఆయన అంటాడు చెక్క మీద అన్నాడు ఆయన ఆయన బట్టలు రోమ సైనికులు పంచుకున్నారు దౌర్భాగ్యుడే అది యేసు ప్రభు అంటే సిలువ మీద ఉన్నప్పుడు ఆ విధంగా తనను తాను రిక్తునిగా చేసుకుని సర్వ మానవాళి పాప ప్రక్షాళన కొరకు తన ప్రాణ త్యాగం చేస్తున్న క్రమంలో అంతగా తగ్గించబడ్డాడు తప్ప పిలాతు ముందు నిలబడి ఏమన్నాడు తెలుసా ఏంటయ్యా నీ స్టేటస్ నిన్ను రాజు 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 అంటున్నారు నిజంగా రాజువేనా అని అడిగితే అంటాడు ఎస్ నీవన్నట్టు నేను రాజునే నా రాజ్యం ఈ లోప సంబంధమైంది కాదు నేను వేడుకొనలేకపోతున్నాను ఒక్కసారి నేను వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహాల కంటే ఎక్కువ సైన్యాలు నా తండ్రి పంపిస్తే రోమా సామ్రాజ్యం కోకటి వేళ్లతో సహా పెకిలించబడుతుంది అది నా పవ అని చెప్పాడు ఆయన స్టాటస్ గురించి మాట్లాడుకుంటే స్టాటస్ విషయంలో కూడా చాలా గొప్పడైన ఏంటయ్యా ఆయన స్టాటస్ అంటే ఈ రోజు ప్రపంచ అగ్రరాజ్యాలకు విజ్ఞానాన్ని అందిస్తున్న యోధ జాతిలో పుట్టిన యోధా గోత్రపు సింహం ఆయన మరి ఇంకేంటి